సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఒకటవ అధ్యాయము. రాక్షస స్త్రీల మధ్య మూర్తీభవించిన శోకదేవతలా కూర్చుని ఉన్న సీతను చూశాడు రావణుడు. రావణుడు సీత దగ్గరగా వచ్చాడు. సీతను చూసి అనునయంగా ఇలా అన్నాడు. ఓ సీత, నన్ను చూసి ఎందుకు భయపడి అలా ముడుచుకుని కూర్చుంటావు? నేనంటే నీకెందుకంత భయము? నేను కేవలం నిన్ను కోరుకుంటున్నాను. నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నేను నీ నుండి ప్రేమను ఆశిస్తున్నాను. నా మనోహారిని, నన్ను కరుణించు. ఇక్కడ ఎవరిని చూసి భయపడుతున్నావు? ఇక్కడ మనుషులెవరూ లేరే, లేక కామరూపులైన రాక్షసులు కూడా ఎవరూ లేరే. అంతా మనవాళ్లే కదా. వాళ్ళను చూసి ఎందుకంత భయము? ఇంకా నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను. నువ్వంటే పడి చస్తున్నాను. నేనంటే ఎందుకంత భయము? ఓహో, వివాహితే అయిన నిన్ను నీ భర్తకు తెలియకుండా తీసుకువచ్చాననా? అలా తీసుకురావడం మా రాక్షసుల్లా ఆచారము సీత. ఇతరుల భార్యలతో సంగమించడం, ఇతర స్త్రీలను బలవంతంగా ఎత్తుకురావడం రాక్షసుల ధర్మము. మా ధర్మం మేము చేస్తున్నాం. దీనికి భయపడడం ఎందుకు? రాక్షస ధర్మం ప్రకారం నిన్ను బలవంతంగా అయినా అనుభవించగలను. కానీ నేను అలా చేయను. నీకు నా మీద ప్రేమ కలగాలి. అప్పటిదాకా నేను నిన్ను ముట్టను. తెలిసిందా నేనెంత మంచివాడినో? ఓ సీత, నన్ను నమ్ము. నేను అబద్ధమాడట్లేదు, నిజమే చెప్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు కూడా నన్ను ప్రేమించు. ఇద్దరం ప్రేమసాగరంలో ఓలలాడదాము. అంతేకాని తిండి తినకుండా ఇలా నీ అందమైన శరీరాన్ని కృషింపజేసుకుంటే ఏం లాభం? అయ్యో సీత, ఏమిటి పనులు? ఒకే జడ వేసుకుంటావు, నేల మీద పడుకుంటావు, సరిగా భోజనం చెయ్యవు. నీలాంటి రాజకుమారికి, సౌందర్యవతికి ఇలా చేయడం తగునా? అదే నువ్వు నన్ను ప్రేమించావనుకో, క్షణంలో నీ రూపురేఖలు మారిపోతాయి. రకరకాల చందనములు, లేపనములు, మైపూతలు, ఆభరణములు, మద్యములు, శయనాగారములు, హంసతూలికా తల్పములు, నృత్యగీతా వినోదములు, ఓహ్, నిన్ను మహారాణిగా మార్చేస్తాను. ఓ సీత, నువ్వు ముల్లోకములలో ఉన్న స్త్రీలందరిలో రత్నము వంటి దానవు. అటువంటి నీవు అలంకారములు లేకుండా, ఆభరణములు లేకుండా ఉండడం ధర్మమా? నా దగ్గరకు రా, నీకు సమస్త భోగములు సమకూరుస్తాను. నీకు ఉన్న యవ్వనంలో ఒక్కొక్క రోజు వృధాగా గడిచిపోతుంటే నాకెంతో బాధగా ఉంది. యవ్వనం ఉండేది అనుభవించడానికే కదా. మరి అటువంటి యవ్వనాన్ని ఎందుకు వృధా చేసుకుంటావు? ప్రవహిస్తున్న నీరు తిరిగి రానట్టు గతించిన యవ్వనం తిరిగి రాదు కదా. ఓ సీత, నీకో విషయం తెలుసా?
బ్రహ్మదేవుడు అందమైన సౌందర్యవతులను సృష్టిస్తూ నిన్ను అతిలోక సౌందర్యవతిగా సృష్టించి తరువాత సృష్టిని ఆపేసినట్టున్నాడు. అందుకనే నీలాంటి సౌందర్యవతి ముల్లోకములలో లేదు. అంతెందుకు, ఆ బ్రహ్మదేవుడు నిన్ను సృష్టించి భూలోకంలో పడేశాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే రూపయవ్వనములతో ప్రకాశిస్తున్న నిన్ను చూసి ఆ బ్రహ్మదేవుడు కూడా నిన్ను వదిలిపెట్టడు. ఇంక నేనెంత? సీత, నీ ప్రతి అవయవంలో సౌందర్యం తొణికిసలాడుతూ ఉంటుంది. నీలో ఏ అవయవానికి ఆ అవయవమే అందంగా అనిపిస్తుంది. నీ శరీరంలో ఏ అవయవాన్ని చూసినా నా చూపు అక్కడే నిలిచిపోతుంది. అంత అందంగా ఉంటావు నువ్వు. కాబట్టి ఈ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు, జీవితాన్ని సుఖమయం చేసుకో, నన్ను వరించు, నాకు భార్యవుకా. నేను ఎన్నో దేశముల నుండి ఎందరో రాకుమార్తెలను తీసుకువచ్చి నా అంతఃపురంలో ఉంచాను. నీకు వారందరూ సేవలు చేస్తారు. వారందరికీ నువ్వు యజమానురాలిని చేస్తాను. నిన్ను నా పట్టమహిషిగా చేసుకుంటాను. నేను, నా లంకారాజ్యము, నా సంపదలు అన్నీ నీ ఆధీనములు. అంతెందుకు, ఈ భూమి సమస్తము జయించి నీకు కాని నీ తండ్రి జనకునకు గాని ఇస్తాను. ఓ సీత, ఈ లోకంలో నన్ను ఎదిరించి నిలబడగలిగిన వీరుడు ఎవరూ లేరు. నేను అజేయుడను. నేను ఎన్నోసార్లు దేవతల మీద దానవుల మీద దండెత్తి వారిని జయించాను. వారి రాజ్యములను స్వాధీనపరుచుకున్నాను. ఇప్పటికీ వారెవరూ నన్ను కన్నెత్తి కూడా చూడలేరు. ఇంతటి పరాక్రమవంతుడైన నేను నీకోసం ప్రాధేయపడుతున్నాను. నా మీద దయచూపు, నన్ను కరుణించు, వరించు, బాగా అలంకరించుకో, ఆభరణములు ధరించు, నీకు ఇష్టం వచ్చిన పదార్థములు తిను, తాగు, ఆనందాన్ని అనుభవించు. నీకు ఇష్టం వచ్చినట్లు దానములు ధర్మములు చెయ్యి. నేను నీకు దాసుడను, నన్ను ఆజ్ఞాపించు. నేను నీ కనుసన్నలలో మెలుగుతాను. నీ కీర్తిని ఐశ్వర్యమును చూసి నీ బంధుమిత్రులు ఎంతో సంతోషిస్తారు. రావణుని పట్టమహిషి అంటే నీకు ఎంతో గౌరవ మర్యాదలు లభిస్తాయి. అంతేకాని రాజ్యమును పోగొట్టుకుని నారచీరలు కట్టుకుని అడవులను పట్టి తిరిగే ఆ రాముడి దగ్గర ఏముంది? అసలు ఇంతకాలం రాముడు జీవించి ఉన్నాడో లేదో అని నా అనుమానము. మా రాక్షసులు ఆ రాముడిని ఎప్పుడో చంపి తినేసి ఉంటారు. ఒకవేళ రాముడు జీవించి ఉన్నా తన జీవితకాలంలో నిన్ను చూడలేడు, కలుసుకోలేడు. హిరణ్యకశిపుడైన ఇంద్రుడు అపహరించిన తన భార్యను తిరిగి పొందగలడేమో గాని రాముడు మాత్రం నా చేతిలో చిక్కిన నిన్ను పొందలేడు. అదేమిటో గాని సీత, నా మనసును నువ్వు గరుడు నేల మీద ఉన్న సర్పాన్ని హరించినట్టు హరించావు. నువ్వు నా మనోహారినివి. చూడు, నువ్వు మాసిపోయిన చీర కట్టుకున్నావు, నగలు పెట్టుకోలేదు, అలంకరించుకోలేదు. అయినా నిన్ను చూస్తుంటే నాకు నీ మీద మోహం పుడుతోంది. నిన్ను చూసిన తరువాత నా భార్యలతో ఆనందంగా గడపలేకపోతున్నాను. మరలా చెబుతున్నాను సీత, నా అంతఃపురంలో నీ వంటి గుణవతులు, శీలవతులు, సౌందర్యవతులు అయిన స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ నిన్ను రాణిని చేస్తాను. వారందరూ దేవతలు లక్ష్మీదేవిని కొలిచినట్టు నిన్ను సేవిస్తారు.
నీకు తెలుసు కదా, కుబేరుడు ముల్లోకములకు ధనాధిపతి. ఆ కుబేరుని సంపద అంతా నా వద్ద ఉంది. ఆ సంపద అంతా నీది, నీవే దానికి అధిపతివి. ఆ సంపదలను నన్ను నీ ఇష్టం వచ్చినట్లు అనుభవించు. ఐశ్వర్యములో గాని, పరాక్రమములో గాని, తపశ్శక్తిలో గాని, ధనములో గాని, కీర్తిలో గాని ఆ రాముడు నా కాలి గోటికి కూడా సాటిరాడు. కాబట్టి ఓ సీత, నా సంపదలను అనుభవించు, నన్ను నీ వాడిని చేసుకో. ఇష్టం వచ్చినట్టు తిను, తాగు, క్రీడించు, భోగములను అనుభవించు. నాతో కలిసి ఉద్యానవనములలో, సముద్ర తీరములలో, పూల పొదరిళ్లలో విహరించు. నీ బంధువులందర్నీ పిలిపించు, వారందర్నీ ఆనందంగా గడుపు, నీ ఇష్టం అని సీతను సకల విధాలుగా ప్రలోభపెట్టాడు రావణుడు. శ్రీమద్ రామాయణం సుందరకాండ ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.